హామీని నెరవేర్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. కూసుమంచి మండల కేంద్రంలో ఉన్న లెవెన్ కేవీ మరియు విద్యుత్తు లైన్లో మార్చుటకు పనులు ప్రారంభించిన విద్యుత్ శాఖ అధికారులు. గతంలో కూసుమంచి మండల కేంద్రంలో లెవెన్ కేవీ లైన్ల వల్ల ఎన్నో ప్రమాదాలు జరిగాయి. గత ఎమ్మెల్యేలకు విన్నవించుకున్నా పట్టించుకోలేదు. కాని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సారథ్యంలో పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా నివాస గృహాలపై ఉన్న లెవెన్ కేవీ విద్యుత్తు లైన్ల మార్పు చేశామన్నారు. ఆగస్టు నెల పనులు పూర్తి చేస్తామని విద్యుత్ శాఖ అధికారులు తెలుపుతున్నారన్నారు. పాలేరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంనకు వెళ్లినప్పుడు నివాస గృహాలపై ఉన్న లెవెన్ కేవీ విద్యుత్తు లైన్ల వల్ల గతంలో ఎంతోమంది గాయపడటం, మృతి చెందడం జరిగిందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి విన్నవించుకోగా ఆయన స్పందిస్తూ గ్రామాలలో ఇళ్లపై ఉన్న లెవెన్ కేవీ మరియు విద్యుత్ లైన్లను మార్పిస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఇచ్చిన హామీ మేరకు పాలేరు నియోజకవర్గంలోని ఆయా గ్రామాలకు సంబంధించిన లెవెన్ కేవీ విద్యుత్ లైన్లు మార్చుటకు టీజీఎన్పీడీసీల్కు సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. నియోజకవర్గ డెవలప్మెంట్కు నిధులు మంజూరు చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రుణపడి ఉంటామని తెలిపారు.
రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా పాలేరు అసెంబ్లీ నుంచి పోటీ చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికల సందర్భం కాలనీకి వచ్చినప్పుడు గతంలో లెవెన్ లెవెన్ కే ఉండటం వల్ల ఒకతని రెండు చేతులు పోవడం జరిగింది. ఈ ఈ సందర్భాన్ని తెలుసుకున్న మంత్రి గారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆ కాలనీ వాసులందరికీ కూడా నేను గెలిచిన వెంటనే ఈ లైన్ తీపిచ్చే బాధ్యత నాది, ఓట్లేసి గెలిపించండి అని వారిని కోరగా వారందరూ కూడా కాలనీ వాసులందరూ కూడా ఓట్లేసి సీనన్న అత్యధిక మేరతో గెలిపించడం వల్ల ఈరోజు ఆ ఆ కాలనీలో ఉన్న వాసులందరూ కూడా సీనన్నని జీవితాంతం తలుచుకునే విధంగా ఈ లైన్ మార్పేయడం జరిగింది. అన్న తరువుగా ఆయన అన్న ఇచ్చిన మాట నిలుపుకున్నందుకు కాలనీ వాసులందరూ కూడా మేము ఆయనకి ఎంతగా రుణపడి ఉంటాం. అదేవిధంగా సీనన్నకి కూడా మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కరెంటు వారు సీనన్న చెప్పిన వెంటనే స్పందించి వెను వెంటనే ఆయన సూచనలు తప్పకు తూచా తప్పకుండా ఆచరించి ఈ రోజు ఈ లైన్ మార్పేయడం జరిగింది. వారికి కూడా మా కూసుమంచి గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.